హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి ఫిష్ తెచ్చారండి. ఇవి చిన్న నెత్తళ్ళు అంటారు, మీకు కూడా ఐడియానే ఉంటుంది. అండ్ మా బాబాయ్, మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు చేపల ఫిష్ మార్కెట్ అంటే మామూలుగా ఫిష్ది పెట్టాడన్నమాట, చిన్న షాప్ లాంటిది. ఇవి ఆంధ్రా నుంచి వస్తాయి. అయితే మాకు ఒక హాఫ్ కేజీ పంపించారనమాట, మా అత్తయ్య తెప్పించింది. అండ్ ఈ కర్రీ నేను ఫస్ట్ టైం అండి చేయడము. అండ్ ఫస్ట్ ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ కర్రీ బాగుంటుందంట, అందుకే కొత్తగా ట్రై చేశాను. అండ్ మామూలుగా ఫిష్ కర్రీ చేసినట్టే చేశాను. ఫస్ట్ అవి క్లీన్ చేసేసుకొని వాటిలో ఉప్పు కారం వేసేసుకొని, తర్వాత బ్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్ ఉల్లిపాయ వేసేసుకొని, అది మగ్గేసినాక కొంచెం టమాటా వేసేసుకొని దాంట్లో సాల్ట్ వేసేసుకున్నానండి. అండ్ ఆల్రెడీ మనం ఫిష్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకున్నాను నేను. అండ్ ఇవి మగ్గిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది కూడా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఎప్పటికైనా అది వేసిన వెమ్మటే వేయకూడదు. అండ్ తర్వాత ఇది ఫిష్ వేసేసుకున్నాను. ఒక 5 మినిట్స్ కుకింగ్ అయ్యేదాకా అటు ఇటు కలిపేసాను. ఇంకా నేను గెరిటె పెట్టనండి ఫిష్ పెడితే మాత్రం, ఎందుకంటే అవి మెత్తబడిపోతాయి కదా ఇంకా. అండ్ తర్వాత వచ్చేసి నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, ఆ గుజ్జు వేసేసుకుంటున్నాను. తర్వాత ఇది ఒక 10-15 మినిట్స్ మరిగించుకున్నాక నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే కారం కూడా వేసాను లాస్ట్లో కొంచెం. ఆ కారం కూడా వేసేసినాక ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా, 10 మినిట్స్ ఉంటుంది మరి 5 మినిట్స్ కాదులేండి. మగ్గిచ్చేసుకున్న తర్వాత లాస్ట్లో ధనియాల పొడి అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఈరోజు మా ఇంట్లో చాలా రోజుల తర్వాత ఫిష్ కర్రీ చేస్తున్నాను. అండ్ నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నేను సండేకి చర్చికి వెళ్తాను కదండి, అండ్ ఆరాధన చేసిన వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, ఏమనుకోక అవి కూడా చూడండి, సపోర్ట్ చేయండి. అండ్ మా పాస్టర్ గారి వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. ఓకే అండి, bye all, see you tomorrow.